అందరికీ నమస్తే అండి. మన AP175 అనే ఛానల్ పెట్టి దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. దీనికి ముందు గుండు సూది అనే ఛానల్ కూడా మనదే రన్ అవుతుంది, 2 ఛానల్స్. సో మన ఛానల్స్ నియోజకవర్గ స్థాయిలో నెట్వర్క్ అంటే ప్రతి నియోజకవర్గానికి మన ఛానల్ తరపున ఒక ప్రతినిధి ఉండాలి అని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు మనకి మొత్తం మీద ఒక 40 మంది ఉన్నారు టీం. రాష్ట్రం మొత్తం మీద కొన్ని కొన్ని కీలకమైన ప్రాంతాల్లో 40 మంది టీం ఉన్నారు పొలిటికల్ ఇంటెలిజెన్స్ యూనిట్లో. అయితే అన్ని నియోజకవర్గాల్లో కూడా కనీసం రాష్ట్రం మొత్తం మీద 175 నియోజకవర్గాల్లో కూడా ఉండాలి. కొన్ని చోట్ల ఇద్దరేసి ముగ్గురేసి ఉన్నా పర్వాలేదు అనేది మన టార్గెట్. ఎందుకంటే వీళ్ళు ఏం చేయాలి, ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అంతర్గత రాజకీయ అంశాలని, అభివృద్ధి పరిపాలనాపరమైన అంశాలని, నాయకుల పనితీరుని, ప్రజాభిప్రాయాలను అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించాలి. దానికి మన దగ్గర పూర్తిగా 24/7 జాబ్ చేయక్కర్లా, లేదా ప్రతిరోజు పని ఉండదు. కానీ ఒక అబ్జర్వేషన్ ఉండాలి, కీన్ అబ్జర్వేషన్ ఉండాలి, ఉన్నది ఉన్నట్టు తటస్థ కోణంలో చూడాలి. అటువంటి వాళ్ళని మన ఛానల్లో మన స్టాఫ్గా అవకాశం ఇస్తున్నాను. నేను గత 2 సంవత్సరాల నుంచి చాలాసార్లు చెప్పాను, టీముని తీసుకుంటున్నాం, టీముని తీసుకుంటున్నాం అని. కానీ ఎప్పుడూ కూడా మన రిక్వైర్మెంట్స్, మన ఛానల్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు ఎవరు దొరకట్ల. ఎందుకంటే ఎవరో ఎక్కడో IT ఫీల్డ్లో ఉంటారు, ఏ బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఉంటారు, అన్న నేను పార్ట్ టైం చేస్తాను, మా నియోజకవర్గం గురించి మాకు మొత్తం తెలుసు అంటారు. అలా కాదు, మన ఛానల్లో చేరాలి అనుకునే వాళ్ళు, మన స్టాఫ్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఒక ఐడెంటిటీ ఉంటుంది, ఒక గుర్తింపు కార్డు ఉంటుంది, ఒక మీకు అనేక రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. కాకపోతే మీరు చేయాల్సిందంతా కూడా మీ నియోజకవర్గంలో మీరు లోకల్లో స్టే చేయాలి. ఆ నియోజకవర్గంలో ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా జాబ్ కానీ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ప్రత్యేకంగా మనమే జాబ్ ఇచ్చే పరిస్థితి లేదు, శాలరీ ఇచ్చే పరిస్థితి ఉండదు. అయితే స్పెషల్ రెమ్యునరేషన్స్, ప్రోత్సాహకాలు ఉంటాయి. చాలా మీడియా ఛానల్స్ ఏం చేస్తాయంటే మీరు ఇచ్చే వార్తలను బట్టి, మీరు ఇచ్చే కంటెంట్ని బట్టి మీకు ఫ్రీలాన్స్గా ఇస్తుంటాయి. సో అట్లా మనం మీరు ఇచ్చే ఎక్స్క్లూజివ్ సమాచారం కొంత పే చేస్తే చేస్తాం, లేకపోతే చేయం, అది వేరే విషయం. కాకపోతే మన ఛానల్ నుంచి ఏదో పే చేస్తారన్నట్టు ఆశించకుండా మీరు మీ నియోజకవర్గంలో పూర్తి స్థాయి కీన్ అబ్జర్వేషన్, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు తెలుసుకొని మనకు పొలిటికల్ ఇంటెలిజెన్స్ యూనిట్లో పనిచేయగలను అనుకుంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మళ్ళీ చెప్తున్నా, మీరు లోకల్లోనే ఉండాలి. మీరు ఏదైనా బిజినెస్ చేసుకున్నా పర్లా, ఏ మెడికల్ షాపో, కిరాణా షాపో, ఇంకేదైనా హోటల్, ఏ బిజినెస్ చేసుకున్నా పర్లా, లేదు మీరు ఆ నియోజకవర్గంలో ఏదైనా జాబ్ చేస్తున్నా పర్లా, ఏ ఉద్యోగం చేస్తున్నా పర్లా, కాకపోతే మీకు రాజకీయాల్లో అన్ని పార్టీలతో మీకు పరిచయాలు ఉండాలి. అన్ని పార్టీల ప్రధాన నాయకులు అంటే ఆ నియోజకవర్గంలో ప్రధాన నాయకులతో పరిచయాలు ఉండాలి. ప్లస్ మీ నియోజకవర్గం మొత్తం మీద అన్ని పార్టీల వాళ్ళతో కూడా సమాన ఈక్వల్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన మీద మేబీ మన ఛానల్ మీద ఒక పార్టీ ముద్ర ఉంది, అది నిజమో అబద్ధమో మనకి కాలం సమాధానం చెప్తుంది. మీ అందరూ అనుకోవచ్చు, ఈవెన్ వైసీపీ వాళ్ళు కామెంట్ చేయొచ్చు, అన్న నీకు టీడీపీ వాళ్ళు కావాలి కదా అని, లేదా టీడీపీ వాళ్ళు కామెంట్ చేయొచ్చు, అన్న మన ఛానలే కదా మేము వస్తామని, లేదా జనసేన వాళ్ళు కామెంట్ చేయొచ్చు. సో ఇక్కడ ఏ పార్టీ వాళ్ళు ఎలా కామెంట్ చేసినా ఒకటి, కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. మనం నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నాము, మన రాష్ట్ర వ్యాప్తం, మనం రాష్ట్రంలో రాజకీయ పరంగా ఇప్పుడు వరకు ఎవరు చేపట్టని ప్రాజెక్టును మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా చేపడతాం. మనం బెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ అనేది కూడా మనం సెలెక్ట్ చేస్తాం, అలాగే బెస్ట్ ఎమ్మెల్యే అనేది కూడా మనం సెలెక్ట్ చేస్తాం, అలాగే బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది కూడా మనం సెలెక్ట్ చేస్తాం. అంటే అదంతా కూడా అంటే నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి, పరిపాలన, ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేల అవినీతి వ్యవహారాలు, పర్సనల్ వ్యవహారాలు అన్నీ కూడా మనం సూక్ష్మంగా మైక్రో లెవెల్లో అబ్జర్వ్ చేస్తాం. అలా అబ్జర్వ్ చేయడానికి యాక్చువల్లీ బ్యాక్ ఎండ్లో మనకు ఒక టీం ఉంది. ఆ టీం లేకుండా నేను ఇంత ఛానల్ నడపలేను. అది కాకుండా ఇంకా అడిషనల్ సపోర్ట్గా మనకు టీమ్స్ కావాలి, ఇంకా స్టాఫ్ కావాలి. సో దానికోసం నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఏదో ఆశించో, ఏదో వస్తుందని ఆశించో, లేదంటే మీరు ఎక్కడెక్కడో ఉండో దయచేసి మెసేజ్ చేయొద్దు. మీకు మన ఛానల్లో చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే, మీరు లోకల్లో ఉంటే, మీకు రాజకీయ పరిజ్ఞానం ఉంటే, రాజకీయంగా పరిచయాలు ఉంటే, ఎటువంటి అంటే ఏదైనా తెలుసుకోగలను, పొలిటికల్ ఇన్వెస్టిగేషన్ చేయగలను, కొంచెం రిస్క్ అయినా పడగలను అనే నమ్మకం ఉంటే, మన ఛానల్లో చేరాలి అనుకుంటే, మన ఛానల్ టీంలో మీరు మెంబర్స్గా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మనం ఈ నెలాఖరులోగా, డిసెంబర్ నెలాఖరులోగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎంపిక ప్రక్రియ మొదలు పెడుతున్నాము. ఇది నేను చాలాసార్లు అనుకున్నా, కానీ ఎప్పుడూ కూడా నాకు కావాల్సినట్టు స్టాఫ్ దొరకలేదు. సో ఈసారి కూడా దొరుకుతారనే ఆశిస్తున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. స్టాఫ్ దొరికిన తర్వాత వాళ్ళందరికీ ఒక 1 వీక్ లేదా ఒక 2-3 డేస్ స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. మీరు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మీ వర్క్ ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఏం చేయాల్సి ఉంటుంది అని అంతా కూడా ఒక ట్రైనింగ్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. సో మీరు సెలెక్ట్ అవ్వడానికి కూడా కొంత ప్రొసీజర్ ఉంటుంది. కొంత మన టీం వాళ్ళు రావడం కానీ, ఇంటర్వ్యూలు చేయడం కానీ, లేదా మిమ్మల్ని మీ అందరినీ కూడా కొన్ని ఒక ప్రాంతానికి మన స్టూడియోకో మన ఆఫీస్కో తీసుకురావడం కానీ అదంతా కూడా ఉంటుంది. సో మీరు ఇమీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు 7207071231, 7207071231 ఈ నెంబర్కి వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి. మీ పేరు, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, మీ నియోజకవర్గము, మీకేమైనా ఎక్స్పీరియన్స్, ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. మిమ్మల్ని ఒక గ్రూప్లోకి యాడ్ చేస్తాం. ఆ గ్రూప్లో మన టీం వాళ్ళు కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. సో మీకు ఎప్పుడు రావాలి, ఎక్కడికి రావాలి, నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అనేది మొత్తం చెప్తారన్నమాట. ఇందులో ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇందులో యంగర్ రావచ్చు, లేదా కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. కాకపోతే కొంచెం యాక్టివ్గా తిరగాలి. కొంతమంది అంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే యాక్టివ్గా తిరిగేలా ఉండాలన్నమాట. పొలిటికల్గా, రాజకీయంగా అంతర్గత సమాచారం చాలా క్షుణ్ణంగా మైక్రో లెవెల్లో కూడా కనిపెట్టేలా ఉండాలి. వాస్తవాలు ఏంటి అనేది మనకి తెలిసేలా ఉండాలి. అది మన మెయిన్ అజెండా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. Thank you.